asifabad జిల్లా కెరమెరి మండల ప్రజల కష్టాలు తీరటం లేదు. మండలంలోని అనార్పల్లి లక్ష్మాపూర్ వాగుపై నిర్మాణంలో ఉన్న వంతెన దశాబ్ద కాలంగా పూర్తి కావడం లేదు. ఇంతకాలం గడిచినా పనులు అసంపూర్తిగానే ఉన్నాయి. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. అయినా ప్రమాదకర పరిస్థితుల్లో తమ పిల్లల్ని భుజాన ఎత్తుకుని గ్రామస్తులు వాగు దాటుతున్నారు. ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండల ప్రజల కష్టాలు తీరటం లేదు. మండలంలోని అనార్పల్లి లక్ష్మాపూర్ వాగుపై నిర్మాణంలో ఉన్న వంతెన దశాబ్ద కాలంగా పూర్తి కావడం లేదు. ఇంతకాలం గడిచినా పనులు అసంపూర్తిగానే ఉన్నాయి. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. అయినా ప్రమాదకర పరిస్థితుల్లో తమ పిల్లల్ని భుజాన్న ఎత్తుకుని గ్రామస్తులు వాగు దాటుతున్నారు.